అప్పుడప్పుడు మనం కొన్ని సంఘటనలు చూస్తూ ఉంటాం. అంటే ఎవరైనా ఎమర్జెన్సీలో ఒక హాస్పిటల్లో అడ్మిట్ అయితే సమ్ టైమ్స్ వాళ్ళకి ఆ ట్రీట్మెంట్ అందాల్సిన టైం అందకనో లేక ట్రీట్మెంట్ ఇచ్చినప్పటికీ కూడా బాడీ సహకరించకనో వాళ్ళు చనిపోతారు. సో అలాంటి సమయంలో వాళ్ళు బిల్స్ క్లియర్ అయ్యేంత వరకు బాడీని వాళ్ళ ఫ్యామిలీస్కి అప్పగించరు అనమాట. ఓకే, నార్మల్ వాళ్ళైతే ఓకే, డబ్బును వాళ్ళు కడతారు. బట్ కట్టలేని వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళు సమ్ టైమ్స్ 2-3 రోజులు అలా మార్చురీలో ఉంచడం ఇలాంటి సంఘటనలు చాలా చూసాం. నిజంగా చాలా బాధ అనిపిస్తుంది కదా. సో ఈ విషయం గురించి అస్సాం సీఎం అయినటువంటి డాక్టర్ హిమంత బిస్వా ఆయన ఒక సంచలన నిర్ణయం తీసుకున్నారని చెప్పాలి. నిజంగా గొప్ప నిర్ణయం అని చెప్పాలి. ఎందుకు అంటే ఇక మీదట ఎవరైనా అలా చనిపోతే ఏ యాజమాన్యం అవ్వచ్చు, ప్రైవేట్ అవ్వచ్చు, ఎవరైనా అవ్వచ్చు, బట్ వాళ్ళ బంధువులకి ఈ డెడ్ బాడీని విత్ ఇన్ 2 అవర్స్ లో అప్పచెప్పాలి. అది బిల్స్ క్లియర్ అయినా అవ్వకున్నా వెంటనే 2 అవర్స్ లో అప్పచెప్పాలి. ఒక సంచలన నిర్ణయం తీసుకున్నారు. ఇక అలాగే ఒకవేళ ఎవరైనా దీన్ని అంటే పాటించకపోతే వాళ్ళ లైసెన్స్ క్యాన్సిల్ చేస్తామంటూ వాళ్ళ మీద ఖచ్చితంగా చర్యలు తీసుకుంటామంటూ కూడా ఆయన గట్టిగానే చెప్పారు. ఇక ఎవరైనా బాధితులు ఉంటే దీనికి సంబంధించి వాళ్ళు టోల్ ఫ్రీ నెంబర్ కి కాల్ చేయొచ్చు, వెంటనే గవర్నమెంట్ రియాక్షన్ చూపిస్తుంది అంటూ కూడా ఆయన చెప్పడం జరిగింది. నిజంగా ఇది ఒక గొప్ప విషయం. ఎందుకంటే ఆల్రెడీ కుటుంబ సభ్యులు చనిపోయిన బాధలో ఉన్న వాళ్ళు సరే ఆర్థిక స్తోమత లేనప్పుడు ఆ రెండు బాధల్ని డీల్ చేయడం అనేది డెఫినెట్లీ కష్టం కాబట్టి సో నిజంగా ఒక మంచి గొప్ప నిర్ణయం అని మనం చెప్పుకోవాలి.